హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ బిర్యానీ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. దమ్ బిర్యానీ అండి, చికెన్ దమ్ బిర్యానీ చాలా బాగుంటుందండి. నేను చేసే వంటల్లో 90% అందరికి నచ్చే వంట ఏదైనా ఉందంటే బిర్యానీ అండి. చాలా బాగా కుదురుతుంది ఎప్పుడు నాకు. ఇది నేను హనుమకొండలో ఉన్నప్పుడు నా ఫ్రెండ్ చెప్తే నేర్చుకున్నానండి. తెలంగాణలోనే ఎక్కువ బిర్యానీ అంటే ఇంక తెలంగాణనే అండి. మాది చిత్తూరు డిస్టిక్ అండి. మా దగ్గర ఇడ్లీ చికెను, దోశ మటను ఇవి తప్ప ఈ బిర్యానీలు నా చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడూ తినలా చూడలేదండి. నా పెళ్ళైనాక హనుమకొండకి వెళ్ళినప్పుడు అక్కడ నేర్చుకున్న బిర్యానీ అండి. చాలా బాగుంటుందండి, ఒకసారి మీరు ట్రై చేయండి. ఫస్ట్ బ్రౌన్ ఆనియన్స్ రెడీ చేసి పెట్టుకునేవాళ్ళండి బిర్యానీకి. నేను ఒక 4 ఆనియన్స్ కట్ చేసుకొని ఆయిల్ వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటానండి.
అండి. చికెన్ బిర్యానీకి మెయిన్ మనం చికెన్లోకి అన్ని మసాలాలు వేసుకొని కలుపుకొని ఒక 1 అవర్ పక్కన పెట్టేసుకోవాలండి. ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను ఇప్పుడు. పెరుగండి, నేను ఇక్కడ 3/4 కేజీ చికెన్ తీసుకున్నాను. ఒక ఈ చిన్న మన క్వాంటిటీ తెలిసిపోతుందండి, మనం ఎట్లా వేయాలి మన టేస్ట్ని బట్టి. దీంతో నేను ఒక కప్ వేసుకున్నానండి. అల్లం వెల్లిపాయ పేస్టు నేను ఒక స్పూన్ వేసుకున్నా. మళ్ళీ నేను కొద్దిగా చికెన్లోకి వేస్తాను, రైస్లోకి కూడా వేస్తానండి. కారపొడి, ధనియాల పొడి, ఇది చికెన్ మసాలా అండి. ఇక్కడ వచ్చి వేయించిన జీలకర్ర. దీంట్లోకి కొద్దిగా పసుపు, సాల్ట్ అండి, మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. దీంట్లోకి కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ పిండుకోవాలండి. నేను హాఫ్ తీసుకున్నా అండి. వాళ్ళ టేస్ట్ని బట్టి అండి, కొందరు పులుపు ఇష్టపడతారు, కొందరు ఇష్టపడరు, దాన్ని బట్టి తీసుకోండి. ఇది మొత్తం మిక్స్ చేసుకోండి వాళ్ళు. ఇప్పుడు కొంచెం వెనక్కి వెళ్ళు మరి దాంట్లోనే
కలిపాను.
మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా అండి బ్రౌన్ ఆనియన్స్. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వేస్తాను, లాస్ట్లో కొద్దిగా వేస్తానండి.
లాస్ట్లో పుదీనా వేసి కలిపేసి నేను 1 అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇప్పుడు మనం రైస్ ప్రిపేర్ చేసుకునే చూపిస్తాను. కట్ చేసి ఇప్పుడు రైస్ కోసం అండి నేను ఎసరు పెట్టుకున్నాను. నేను ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి ముప్పావు కేజీనే రైస్ కూడా తీసుకున్నానండి. దాంట్లో కావాల్సినవి నేను ఈ రైస్లో కూడా అండి చెక్క, లవంగాలు, ఇలాచి, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, సాజీరా లేదు కాబట్టి నేను ఇవాళ సోంపు యాడ్ చేస్తున్నానండి. హోల్ గరం మసాలా యాడ్ చేస్తానండి ఇప్పుడు దీంట్లోకి నేను. దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా, అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేసినాక కొంచెం నిమ్మకాయ పిండుకోవాలండి. దీంట్లోకి సాల్ట్ కూడా యాడ్ చేసేస్తాను. ఈ రైస్ కొంచెం టేస్ట్ చేస్తే ఉప్పుగా ఉండాలండి, అప్పుడు రైస్ మనకి కరెక్ట్గా పడుతుంది. దీంట్లోకి కొద్దిగా ఆయిల్ కూడా అండి, రైస్ బాగా పొడి పొడిగా వస్తుంది. ఈ వాటర్ బాగా వేడైనాక ఇంకా బియ్యం వేసి నేను ఒక 80% ఉడికినాక రైస్ సపరేట్ చేసేస్తానండి. మళ్ళీ చూపిస్తాను ప్రాసెస్, చూస్తూ ఉండండి. మనం బ్రౌన్ ఆనియన్స్ రెడీ చేసుకున్నాం కదా అండి, అదే ఆయిల్లోకి మళ్ళీ నేను హోల్ గరం మసాలా యాడ్ చేస్తానండి. రైస్లోకి ఏమేమి యాడ్ చేసినాము, చెక్క, లవంగాలు, ఇలాచి, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు సేమ్ ఇవే అండి. ఇవన్నీ దీంట్లో కూడా యాడ్ చేసుకునేవాళ్ళు. నేను లవంగాలు అయితే కొంచెం తక్కువే వేస్తానండి, ఘాటు ఎవరు తినరని. ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి. దీంట్లోకి ఆనియన్స్, నాకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి నేను ఆనియన్స్ కొద్దిగా ఎక్కువ తీసుకుంటున్నాను. దీంట్లోకి లైట్గా సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి.
దగ్గరికి రా. కొంచెం టైం పడుతుందండి, ఒక 5 నిమిషాలన్నా పడుతుంది. ఇవి బాగా ఫ్రై అయిపోవాలి. ఈ ఫ్రై అయిపోతేనే మనకు బిర్యానీలోకి గ్రేవీ ఇదే అండి. ఈ ఆనియన్స్ కొద్దిగా ఎందుకు ఎక్కువ వేసుకుంటున్నానంటే గ్రేవీ బాగుంటుందండి. 2 నిమిషాలు. ఇప్పుడు ఇది 80% బాయిల్ అయిపోయిందండి. దీన్ని నేను అన్నం వంచేసి సపరేట్ చేసి పెట్టుకునేస్తాను. చికెన్ కర్రీ సపరేట్గా 80% చేసి పెట్టుకుంటాను, రైస్ అట్లే చేసి పెట్టుకుంటాను. తర్వాత రెండు దమ్ముకు పెడతానండి. ఇప్పుడు చికెన్ బాగా ఫ్రై అయిపోయింది. చికెన్ అంటున్నానండి, ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అయినాక మనం అంతా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఆల్రెడీ నేను రైస్ ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం 80% ఉడికిచ్చేయాలండి.
ఏంటి ఈ టైమా? అవును, మొన్న తెలియక గోల్డ్ ఫిష్ తీసుకొచ్చేసాను.
ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి చికెన్ ఒక 80% బాయిల్ అయిపోయినాక ఆపేసినానండి. ఇప్పుడు నాకు చికెన్ రెడీ, రైస్ రెడీ. దమ్ముకు పెట్టుకుంటానండి. దమ్ముకు పెట్టుకునేటప్పుడు ఇది ఒక వేస్ట్ పెనం అండి. దీన్ని పెట్టి దీన్ని హీట్ చేస్తాను. దీని మీద నేను దమ్ము పెడతానండి. చూపిస్తాను నేను ఎట్లా పెడతాను. ఇది దేనికి యూజ్ చేయనండి, ఇంకా నేను బిర్యానీ చేసుకునేటప్పుడు మాత్రమే పెడతాను దీన్ని. ఇది బాగా హీట్ అవ్వాలండి.
ఇది బాగా హీట్ అయినాక ఒక లేయరు రైస్ వేస్తానండి, ఒక లేయరు ఆ చికెన్ కర్రీ వేస్తాను, మళ్ళీ ఒక లేయరు రైస్ వేసేసి ఇట్లాగా మనం ఎంత చికెన్ ఉంటే అంత లేయర్ లేయర్గా వేసుకోవచ్చునండి. నా దగ్గర అది ముప్పావు కేజీ, ఇది ముప్పావు కేజీ కాబట్టి అండి నేను ఒక లేయర్ రైస్ వేస్తాను, మధ్యలో పూర్తిగా చికెన్ వేస్తాను, దానిపైన రైస్ వేసేసి దమ్ముకు పెట్టేస్తానండి. సింపుల్. నేను రైస్ వేసినాను కదా అండి, రైస్ వేసి ఒక లేయర్ చికెన్ వేసినాను, మళ్ళీ రైస్ వేసి దాని మీద కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ వేసి కొద్దిగా నెయ్యి ఉంటే యాడ్ చేసుకోండి. నేను నెయ్యి తిన్నా కాబట్టి యాడ్ చేయలేదండి. నేను ఇప్పుడు దమ్ముకు పెట్టేస్తున్నానండి. ఒక 10 నిమిషాలు దమ్ చేస్తే అయిపోతుందండి బిర్యానీ. ఇప్పుడు రైతా అండి బిర్యానీలోకి నేను కొద్దిగా సాల్ట్, కొద్దిగా వేయించిన జీలకర్ర పొడి అండి. ఇదే అండి రైతాకి మంచి టేస్ట్ వస్తుంది. మనం అట్టే కూడా తినేయవచ్చునండి రైతాని, అంత బాగుంటుంది. ఆనియన్స్, కొత్తిమీర వేసుకున్నానండి. అంతే అండి, బిర్యానీ రెడీ, రైతా రెడీ అయిపోయింది. సింపుల్ అండి నా బిర్యానీ రెసిపీ, బాగుంటుందండి దమ్ బిర్యానీ. ఒకసారి ట్రై చేయండి అందరూ. రెడీ అబ్బా. ఒకసారి కలిపి చూపెడతాను. కట్ చేసి అండి, మొత్తం చేత్తోనే ఇట్లా అంటే మిక్స్ అయిపోతుందండి, గెంటె పెట్టకుండా. చూడండి నా బిర్యానీ రెడీ అయిందండి. హోమ్ మేడ్ బిర్యానీ అండి.
నేను మళ్ళీ స్టేషన్కే వచ్చేస్తాను సార్. ఇక్కడ తహసీల్దార్ ఆఫీస్లో డ్యూటీ వద్దని చెప్పేశారు సార్.
కట్ చేసి చాలా రోజులండి, కాదండి నెలల తర్వాత నేను మా ఇంట్లో బిర్యానీ చేసినాను. ఒకప్పుడు వీక్లీ వన్స్ కంపల్సరీ బిర్యానీ చేసేదాన్ని. సతీష్ బిర్యానీ తినకూడదని కంప్లీట్గా మా ఇంట్లో చాలా వంటలు చేయడమే మానేసినానండి. ఈరోజు మా పిల్లోళ్ళు అడిగినారని వేరే మా అబ్బాయి బర్త్డే అనేసి బిర్యానీ చేసినానండి. పాపం మా అబ్బాయికి తినిపెడుతున్నాడు కానీ తనైతే తినలేదండి. పొరపాటున తినేస్తే బాగా బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేస్తుందండి, శ్వాస తీసుకోవడం ఇబ్బంది అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఏమంటే వాటర్ కూడా ఎక్కువ తీసుకోకూడదండి. వాటర్ తీసుకుంటే లంగ్స్లోకి వెళ్ళిపోతుంది, అప్పుడు అనీజీ అయిపోతుంది బాడీ, ఇంకా లేవలేడు, తిరగలేడండి. అన్నీ లిమిట్లో ఉండాలండి, ఫుడ్ కానీ వాటర్ కానీ. తినకూడనివి ఏది తినకూడదండి. పాపం 90% అన్నీ అవాయిడ్ చేస్తున్నారు.
బాలేదు బాలేదు.
నీకేమరా బాగున్నావు హీరో. హే వాడి పక్కన కూర్చోండిరా వెళ్ళి.
ఎవరు బాగున్నాను చెప్పండి. మేము రెడీ.
అందరూ కూర్చోండి మా, ఏం కాదు.
ముందే చెప్పాలి కదా, మీరు రండి అంటే అన్న రెడీ వస్తాను.
నేను నిన్నే చెప్పినా కదా, ఎవరికి చెప్పినా? ఈ పిల్లకి చెప్పినాను.
మేము మర్చిపోయాం. నేనే ఇక్కడికి వచ్చేస్తానండి పొద్దున.
నిహారి కూర్చోమాడు, కూర్చో
నువ్వు వెళ్ళి బన్నీ, నువ్వు బాగున్నావా?
నేను బాగాలేదు.
ఎవరు చెప్పిందిరా? పోరా, నీ డ్రెస్ బాగుంది.
కూర్చోపో.
రే రారా.
బాగున్నావు.
ఎవరు ఉండు, ఆ పిల్లలు తీస్తారులే, రారా.
నేను తీస్తాను.
నేను తీస్తాను.
నువ్వు వెళ్ళి కేక్ కట్ చేసి పెట్టే, వాడు తీస్తాడులే.
మనీష్ తీస్తా.
ఆల్రెడీ ఆన్ చేసి పెట్టున్నా, మళ్ళీ ఎడిటింగ్లో కట్ చేసుకుంటారు.
వెళ్ళాలంటే మీరు లేను.
ఉన్నీలే ఉన్నీలే.
పర్లేదు.
వదిలే వదిలే.
ఫ్యామిలీ ఫోటో మీ ఇద్దరు వచ్చేయండి.
ఆపే. Happy birthday to you, happy birthday.
Happy birthday.
Happy birthday to you.
మొత్తం కనపడుతుంది.
సన్నగా ఊపేసినాడే.
చిన్న స్కూల్లో వాడుతున్నా. శ్రీకాంత్ బర్త్డే వచ్చేసి బర్త్డే బాయ్.
పెట్టప్పా,
కనిపించట్లేదు. జాషా చంద్రిక ఏ
డాడీకి పెట్టమ్మా, తీసుకొని. Happy birthday Sri.
హాస్నక Niha video.
Cut చేసి పిల్లలు.
ఏమండి, ఒక ఫోటో తీస్తారా?
ఫోటోనా ఆంటీ?
దాన్ని ఆపి.
ఇంకా ఆపేసా.
ఎందుకు? పెద్దోళ్ళే.
శ్రీనాని, డాడీ కాళ్ళు మొక్కు.
ఏ
ఏందే మీరు అక్షింతలు ఎత్తి పోసేస్తున్నారు వాడిని ఎత్తిన దొరికింది.
ఆంటీ శ్రీ గిఫ్ట్.
ఆ?
ఆంటీ నేను ఇచ్చిన అది.
ఇచ్చే ఇచ్చే నాని.
లే శ్రీ,
కేక్ కేక్ మీద అంతా పడుతుంది.
ఆ కేక్ మీరే తినండి, మీరే కదా అక్షింతలు పోసింది.
పో ఫోటో.
ప్లేట్లు పెట్టి కట్ చేసి పెట్టేసి.
చేతికి ఇస్తే తింటారులే అబ్బా, కట్ చేయి.
నీకే నీకే.
అంకుల్ మాకు జలుబు ఉన్నాయి అంకుల్, కొంచెం చాలు. వర్షాకాలంలో.